మే ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి dhanassu rashi వారి జ్యోతిష్యం ప్రశ్నశాస్త్రం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆ జానకిరామ్ dhanassu rashi వారి జాతకం, ప్రశ్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, యోగం, బలం, నమ్మిన పని, ఆదాయం, యోగం, బలం, అనుకున్న కోరిక, రాజకీయ రంగం, సినీ రంగం, కళారంగం, టీవీ రంగం, మునారంగం, యూట్యూబ్ రంగం, చేసే పరిధి, వృత్తి, వ్యాపారంది, అనుకున్న కోరికది, చేసే పరిధి, వస్త్ర వ్యాపారంది, మునా వ్యాపారంది, వ్యవసాయంది, బర్లది, గొర్రెలది, జీవరాశులది ఎట్లా ఉంటుంది చూడు. జాతక బలం, బిజినెస్, యోగం, బలం. dhanassu rashi వారి జాతకానికి సంతోషిమాత వచ్చిందండి. అమ్మల కన్నా అమ్మ సంతోషిమాత, సత్యనారాయణ స్వామి వచ్చిండు, లక్ష్మీదేవత వచ్చింది, వినాయకుడు వచ్చిండు, సరస్వతి దేవత వచ్చింది. dhanassu rashi వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం బాగా వీరి జాతకంలో ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు ఉందండి. నలుగురు సాయం చేసేది ఉంది, ఏడుగురు ఇబ్బంది పెట్టే అవకాశం ఉందండి. స్త్రీలతో చిక్కులు వచ్చే అవకాశం ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి చూడాలంటే గురుబలం చాలా వరకు అధికంగా ఉన్నది. కానీ శని మాత్రం మంచిగా లేదండి. చతుర్థ స్థానంలో శని రాబోతుంది. చతుర్థ స్థానంలో శని ఉన్నందువలన నాలుగు దిక్కులు ఇబ్బందులు వస్తాయండి. నాలుగు దిక్కులు అంటే ఫస్ట్ ఆరోగ్యంలో ఇబ్బంది, రెండోది మాత్రం ఆర్థిక ఇబ్బంది, మూడోది కుటుంబ ఇబ్బంది, నాలుగోది వృత్తి ఇబ్బంది. ఈ నాలుగు విషయాల్లో ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మాతృ సైడ్ వాళ్ళు కావచ్చు, పితృ సైడ్ వాళ్ళు కావచ్చు, లేదా మాత్రం భార్య సైడు మాతృ సైడు కావచ్చు, పితృ సైడ్ కావచ్చు, ఆరోగ్య భంగాలు లేదా మాత్రం గండాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలండి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే కానీ శుభకార్యాలు మాత్రం సిద్ధించాలనుకుంటారు కానీ అనుకోని అవంతరాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది వీరి జాతక బలం మీద. అలాగే ధన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. వీరు రూపాయికి రూపాయి దాచిపెడతారు కానీ ఖర్చు చేస్తే ఒకటేసారి ఖర్చు చేసే అవకాశం ఉంది. మూల నక్షత్రం వారి జాతకంలో మాత్రం చాలా వరకు లక్ష్మీ యోగ బలం ఉందండి. లక్ష్మీదేవత కటాక్షం కలిగే అవకాశం ఉంది. సరస్వతి దేవత కటాక్షం కలిగే అవకాశం ఉంది. దేవదేవుళ్ళకే దేవుడు వినాయకుడు. ఆ విఘ్నేశ్వరుని ఆజ్ఞ తీసుకోవడం చాలా వరకు మంచిది. విఘ్నేశ్వరుని పూజ చేయటం చాలా వరకు మంచిది. మహాగణపతి హోమం చేయటం చాలా వరకు మంచిది. మంచి జరిగే అవకాశం ఉన్నది. ఎసుంటి చిక్కులు చికాకులు దారిద్ర బాధలు ఉండగా మాత్రం మహాగణపతిని పూజ చేయటం మంచిదండి. ఎందుకంటే మాత్రం ఆయన సర్వదేవతలకు అయినా దేవుడు, ఆయనకు దేవుళ్ళకే దేవుడు. విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. సత్యనారాయణ స్వామి వచ్చిండు.
కానీ వారి ఇంట్లో కూడా మాత్రం చాలా వరకు శుభయోగాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పూర్వాషాఢ నక్షత్రం వారికి ఇబ్బందులు తప్పవండి. వారి జాతకంలో స్త్రీలకు ఇబ్బంది వస్తుంది. లక్కీ నెంబర్ ఆరు వస్తుంది పూర్వాషాఢ నక్షత్రం వారికి. కానీ శుక్రవారం అనుకూలం ఉంటుంది వారి జాతక బలంలో. మంగళవారం నష్టయోగ బలం ఉంటుంది. అలాగే మాత్రం మూల నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం లక్కీ నెంబర్ ఏడు వస్తుందండి. వారి జాతక బలంలో సోమవారం అచ్చుబాటు వచ్చే అవకాశం ఉంది. వీరికి అన్ని వస్త్రాలు మంచిదే. ముఖ్యంగా మాత్రం బూడిద కలర్ రంగు వస్త్రం మంచిది కాదు. ముఖ్యంగా నరఘోష చాలా ఉంటుంది. అలాగే వాస్తు దోషం ఉన్న ఉన్ కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వారికి రెంటుకున్న ఇల్లు కావచ్చు, లీజుకున్న షాప్ కావచ్చు, లేదా సొంత షాప్ కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, వాస్తు దోషాలు కూడా కలిసే అవకాశం ఉంటాయి. కాబట్టి మాత్రం వాస్తు సిద్ధ సిద్ధాంతులను పట్టుకొని మాత్రం వాస్తు రిపేర్ చేసుకోవడం కానీ వాస్తు చూసుకోవడం కానీ చాలా వరకు మంచిదండి. వీరు ఎంత ధనం చేసినా కూడా వృద్ధి చెందకపోవడం జరిగే అవకాశాలు కలుగుతున్నాయండి. గత రెండు మూడు సంవత్సరాలు ఇబ్బందులు చాలా పడ్డరు. ఈ సంవత్సరం కూడా ఇబ్బందులు ఉన్నాయి వారికి. చతుర్థ స్థానంలో శని ఉంది కాబట్టి ఖచ్చితంగా శనేశ్వరుని పూజ చేయటం, ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. ఎవరైనా చూస్తే, ఎవరైనా జ్యోతిష్యం వింటే chilaka jyothisham కావచ్చు, గవ్వల జ్యోతిష్యం కావచ్చు, లేదా మాత్రం హస్తశాస్త్రం కావచ్చు, వాస్తుశాస్త్రం కావచ్చు, జ్యోతిష్య రంగంలో ఒక వంద రకాలు ఉన్నదండి. శని అనగానే భయపడతారు, కానీ శనేశ్వరుడు మాత్రం ధర్మబద్ధంగా నడిచే ఏదైనా గ్రహం ఉన్నదంటే మాత్రం శనిగ్రహమేనండి. సొంత తండ్రి అయినా సరే, తల్లి అయినా సరే, సాక్షాత్తు ఆ శివుడు లయాకారుడు. శివుణ్ణి కూడా మాత్రం ధర్మ ప్రకారం కర్మ ప్రకారం వదిలిపెట్టలేదు ఆయన. ఎందుకంటే ఆయన లెక్కని అసుంటుంది, ధర్మ ప్రకారం నడిచేది కరెక్ట్. మాత్రం యమధర్మరాజు ఎలా ధర్మపరంగా నడిచిండో అలాగే శనీశ్వరుడు కూడా అంతే అండి. ఈ శనీశ్వరుడు అనగానే చాలామంది భయపడతారు, కానీ ఆ శనీశ్వరుని మాత్రం ఆరాధన చేసుకుని దగ్గర చేసుకుంటే ఆ శనీశ్వరుడు ఇచ్చినంత ఓపిక, సహనం, ధనం, ధైర్యం, ఐశ్వర్యం, యోగం, బలం, రాజకీయ యోగం, అలాగే మాత్రం చాణక్యుడికి ఉన్నంత మేధస్సు కలిసే అవకా కలిగే అవకాశం ఉన్నదండి. అంటే ఈ రాశి వారికి కాదు, ప్రతి రాశి వారికి శనీశ్వరునికి మాత్రం ఆరాధన చేసుకోవడం చాలా వరకు మంచిదండి. కానీ మాత్రం ముఖ్యంగా ఏదైనా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించేయడం చాలా వరకు మంచిది. అలాగే బ్లాక్ వస్త్రం చాలా వరకు మంచిది కాదని చాలామంది అంటారు. కొందరికి బ్లాక్ వస్త్రం కూడా కలిసి వస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో మాత్రం అన్ని కలర్లు కలిసేది మాత్రం ఒక్క కలర్లోనేనండి. కానీ ఏడు రకాల కలర్లు ఉంటాయి. ఆ ఏడు రకాల కలర్లో ఇప్పుడు మాత్రం ఇప్పుడు నడుస్తున్న కాలంలో మాత్రం కొన్ని ఇరవై రకాల కలర్లు కూడా చేసినండి. కానీ అన్ని కలర్లు కలిపితే మాత్రం లాస్ట్కి బ్లాకే అవుతుందండి. అని మాత్రం ఆ బ్లాక్ కలర్ మాత్రం శనీశ్వరునికి ఇష్టం, రెండవది కాళికామాతకి ఇష్టం, శ్రీకృష్ణుడికి ఇష్టం. మన కనుగుడ్డు కూడా మాత్రం నలుపు కలరే ఉంటుందండి. కరెక్ట్ మాత్రం ముఖ్యంగా మాత్రం చూడాలంటే మాత్రం కళ్ళు కూడా నలుపు కలరే ఉంటాయండి. ముఖ్యంగా శనేశ్వరుని ధ్యానం చేయటం చాలా వరకు మంచిది. ప్రసన్నం చేసుకోవడం చాలా వరకు మంచిది. ఈ రాశి వారి పేరు మీద చూడాలంటే మాత్రం ఇంకోటి వీరి జాతకంలో కాలభైరవుడిని కూడా పూజ చేయటం చాలా వరకు మంచిదండి. కాలభైరవుడు, ఆంజనేయ స్వా కాలభైరవుడు, అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం శనేశ్వరుడు మిత్రులు లెక్క అండి, చాలా మంచిది. అలాగే ఆంజనేయ స్వామి పూజ చేయటం మంచిది. అందరినీ ఇబ్బంది పెట్టిన కానీ ఆంజనేయ స్వామిని ఇబ్బంది పెట్టలేదు. ఎందుకంటే ఆయన కోట్ల దేవతల వరం పొందిన వాయునందనుడు ఆయన కాబట్టి ఆయనకు ఏం కాదు. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఈ సంవత్సరం మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ముఖ్యంగా మే నెలలో మాత్రం వైశాఖ శుద్ధ పౌర్ణమి ఘడియ వరకు మా వరకు మాత్రం ఖచ్చితంగా మాత్రం శనీశ్వరుని ఆరాధన చేసుకోవడం, శనివారం నియమం ఉండటం, అలాగే శనికి అచ్చుబాటు లేని వస్ పనులు చేయకపోవటం, ఇనుప వస్తువులు మాత్రం ఎక్కువ ఇంట్లో ఉంచుకోకపోవటం, అంటే ఖరాబ్ అయినవండి, రిపేర్ అయినవి మంచి వస్తువులు ఉంచుకోవచ్చు. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం శనివారం నియమం పాటించడం, అలాగే శనికి ఇష్టం లేని పనులు చేయకపోవటం, అలాగే మాత్రం ముఖ్యంగా చూడాలంటే మాత్రం నువ్వుల నూనెతో మాత్రం ఆ శనీశ్వరుని తైలాభిషేకం చేయటం, అలాగే ఆంజనేయ స్వామిని మాత్రం ముఖ్యంగా వారు పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. వీరి పేరు మీద ఎన్ని చిక్కులు చికాకులు వచ్చినా కూడా మాత్రం వీరికి గ్రహబలం కలిసి వస్తుందండి. శని ఇబ్బంది పెడతాడని చాలామంది అనుకుంటారు కానండి, మనకు ఇబ్బందులు వస్తేనే బాధ్యతలు పెరుగుతాయి, బాధ్యతలు పెరిగితేనే ఈ లెక్క ప్రకారం నడవాలనేది మాత్రం చాలా వరకు మనుషులకు కలుస్తుంది, తెలుస్తుంది. రెండవది మాత్రం క్రమశిక్షణ పద్ధతిలో కూడా బతికే యోగం ఉంటుంది. ఆ క్రమశిక్షణలో బతికితే మాత్రం తిరిగి ఉండదు వారి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం వీరి జాతకంలో మాత్రం అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి పది మంది బుద్ధి చెప్పే గుణం ఉంటుంది కానీ మాత్రం కానీ మాత్రం మందమతి గుణ గుణమైతే ఉండదు. చాలా అదృష్ట యోగ బలం ఉంటుంది కానీ మాత్రం ధన అదృష్టం లేకపోయినా విద్య అదృష్టం చాలా ఉంటుంది. కానీ ఎసుంటి విద్య ఉన్నా, ఎసుంటి ధనం ఉన్నా కానీ, ఎసుంటి వారు ఉన్నా కూడా మాత్రం దురదృష్టం ఉన్నప్పుడు మాత్రం ఇబ్బందులు పడక తప్పదు. కాబట్టి దురదృష్ట సంఘటనలు తొలగిపోవాలంటే ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, నవగ్రహాల్ని పూజ చేయటం, శనేశ్వరుని పూజ చేయటం, అలాగే శివుణ్ణి పూజ చేయటం, ఆ లక్ష్మీ గణపతిని పూజ చేయటం, సరస్వతి మాతను పూజ చేయటం, సత్యనారాయణ స్వామిని పూజ చేయటం, సంతోషి మాతను పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.